నెల్లూరు నగరంలోని టిడిపి కార్యాలయంలో నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణపై జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన సైకోతనానికి నిదర్శనం అని నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మండిపడ్డారు దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మొరిగినట్లు జగన్ మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు నీచ సంస్కృతి రౌడీ సంస్కృతి దోపిడీ దౌర్జన్య సంస్కృతితో రాష్ట్రాన్ని దోచుకొని రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వ్యక్తి జగన్ అని మండిపడ్డారు యాభై సంవత్సరాల సుదీర్ఘ కళామతల్లి సేవలో చరిత్ర సృష్టించిన బాలకృష్ణను విమర్శిస్తే ఆకాశం మీద ఉమ్మి వేసినట్లే అని కోటంరెడ్డి అన్నారు జగన్ ముందు తన మానసిక పరిస్థితి తెలుసుకోవాళ్లని సూచించారు జగన్ కంటే దొంగ దోపిడీదారుడు ఎవ్వరూ ఉండరని వ్యాఖ్యానించారు జె బ్రాండ్ మద్యంతో పేదల బతుకులు బుగ్గి చేసిన ద్రోహి దుర్మార్గుడు జగన్ అంటూ ధ్వజమెత్తారు గౌరవప్రదమైన విశిష్టమైన ప్రెసిడెంట్ మెడల్ పేరునుని జెరాండ్ మందుకు పెట్టావంటే ఎంతకంటే సైకోతనం ఎక్కడన్నా ఉంటుందా అంటూ ప్రశ్నించారు లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్లు జగన్ రెడ్డి ఒక్కల మురునెడ్డు మురుగేడు నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి నీ నీ పనికి మాలే రాజకీయ జీవితానికి నీ రౌడీతనానికి నీ మర్డర్ల రాజకీయానికి నీ దోపిడీ తనానికి అని కొంచెం విమర్శించే అర్హత నీకు ఉందా అని అడుగుతున్నా బాలకృష్ణ గారు అసలు ఏమన్నాడు చూడవా సైకో జగన్ నారా జగన్ అవినీతి జగన్ మాట్లాడు బాలకృష్ణ అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు ఆయన తాగొచ్చాడు మానసిక పరిస్థితి తెలుసుకోవాలి అర్రేర్రే జగన నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో అసలు నువ్వు మానసికంగా ఉండవాలని అడుగుతున్నావు నువ్వు ఒక అధైర్యశాలివి అదేదో సమతరైన భయపుత్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు ఆ చెడ్డ పేరేం కాదు దాని నిదర్శనం నీ బతుకు ద్రోహ ఎవరు లేరు నీకన్నా దొంగ ఎవరు లేరు నీకన్నా దొంగ ముందు తయారు చేసే ఎవరు లేరు జే బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాలని చంపేసినటువంటి చరిత్ర నీచ చరిత్ర నీ పార్టీది నీ ప్రభుత్వం అంది లాస్ట్కి నీ జే బ్రాండ్కి ప్రెసిడెంట్ మెడల్ అని పేరు పెట్టి వదిలేవంటే చి ప్రెసిడెంట్ మెడల్ మెడల్ అంటే ఒక గౌరవ సంప్రదాయం మా మా వాళ్ళకి ఇస్తారు ఆ మెడల్ కూడా పేరు పెట్టామంటే నీ అంత నీచుడు ఈ దేశంలో ఉండాడని అడుగుతున్నాను మరి మానసిక పరిస్థితికి వస్తే మీ నాన్నగారికి ముద్దుల కూతురు శర్మిల నీ చెల్లెమ్మను తెరవేశావు మీ అమ్మని తెరవేశావు ఆస్తి కోసం మీ బాబాయిని చంపించావు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్ హత్య రాజకీయాలకి నిదర్శనమైన నువ్వు నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో ఎలా ఉందో డాక్టర్ల దగ్గర పరీక్షించుకో ఎవరైనా ఆస్తి కోసం ఏం చేసుకుంటారో డబ్బు అంతా చివరికి కావాల్సిన ఆ రోడ్డు స్థలం నీ చెల్లిని దర్వేశం మీ అమ్మని దరవేశం నువ్వా మాట్లాడేది గత అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ని అవమానించిన మీరు పచ్చి తాగబోతు నువ్వు వంశీగాడు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు నువ్వు ఖండించావా మాట్లాడావా అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి నీ ప్రభుత్వం చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి నీలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదని అడుగుతున్నా బూతుల సంస్కృతి నీ ప్రభుత్వంలో ప్యాంటు చుప్పి చూపించింది నీ ప్రభుత్వంలో దొంగ మందు జగన్ బ్రాండ్ మందు తయారు చేసింది నీ ప్రభుత్వంలో వేలాది మందికి చావు కారణమైంది నీ ప్రభుత్వంలో వేలాది వందలాది మంది కార్యకర్తలని తెలుగుదేశం కార్యకర్తలు చంపించింది నీ ప్రభుత్వంలో